హిందూ ధర్మం ఎంతో పురాతనమైన, సనాతనమైందని, సాంస్కృతిక సాంప్రదాయాలకు నిలయం మన దేశమని ఎస్ఎస్ఎఫ్ కర్నూలు జిల్లా సహ సంయోజక్ చక్రవర్తి దేశాయ్ పేర్కొన్నారు. కర్నూలు జిల్లా కౌతాళం మండల స్థాయి హిందూ ధర్మ సమ్మేళన కార్యక్రమాన్ని పురస్కరించుకుని కౌతాళం పట్టణంలో నగర సంకీర్తన గోవిందనామాలతో జై శ్రీరామ్ అంటూ నిర్వహించారు. అనంతరం శ్రీ సద్గురు కృష్ణావధూత ఆశ్రమం నందు కార్యక్రమాన్ని ఉద్దేశించి సంస్కృత భారతి విభాగ్ సంయోజక్ శ్రీ అంకి శ్రీనివాస్ మాట్లాడుతూ హిందువుల వేద సంపద అమూల్యమైందని, వేదాంత శాస్త్రం, తత్వశాస్త్రం, పురాణాలు ధర్మాన్ని ఆచరించడానికి కావలసిన లోతైన జ్ఞానాన్ని హిందూ ధర్మశాస్త్రం విశదీకరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కౌతాళం మండల పరిధిలోని భజనలు, మండలీలు, అనేక హిందూ ధార్మిక సంస్థల పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మనం అందరము కూడా ఒకటే అని అన్నప్పుడు వాళ్ళు కూడా మన పట్ల భేదభావం చూపించకూడదు, అవునా కదా? చూపించకూడదు. ఆ భేదభావం ఏమంటే, ఈ పది రూపాయల నోటు అందరితో కూడా ఉంటుంది, ఈ పది రూపాయల నోటు అందరితో కూడా ఉంటుంది. నా దగ్గరే ఈ పది రూపాయల నోటు ఉండడం తప్పు అంటుంది.
నీలో ఒక విద్యుత్ తరంగం పుట్టాలి అంటే షాక్ కొట్టాలి. హిందూ నేను అంటే చూడగానే ఒకరినొకరు పలకరింపు కూడా మనం జై శ్రీరామ్ అనుకుంటాం. నువ్వు హరహర మహాదేవ అంటావా, ఓం నమ శివాయ అంటావా, జై శ్రీరామ్ అంటావా, నమస్తే బంధు అంటావా, ఏమన్నారు. కానీ పలకరింపులో కూడా మన హిందుత్వం ఉంటుంది. మన చేష్టల్లో, మన వ్యవహారంలో, మన పద్ధతిలో, మన అన్ని ఆచారాల్లో కూడా మనకి హిందుత్వం ఉంటుంది. కాబట్టి అక్కడ సముద్రము లోపల విమానం ఎలా నడపాలి, అలా అలాంటి విషయాలు బయటపడుతున్నాయి. వేదం ఎంత నిగర్భితమైంది కాబట్టి ఆ యొక్క వేదము ఎంత తవ్వితే ఇంకా అప్పుడు ఆ వేదం జోలికి పోయినాడు కదా. వేదాలు ఎన్ని? నాలుగు వేదాలు. ఒక వేదం చదివినాడు, చదువుతున్నాడు, అది పూర్తి కాలేదు. ఉన్నంత ఉండి ఉన్నన్ని కాపీలు చదువుతున్నాడు, పూర్తి కాలేదు. ఇంకా వయసు మీద పడిపోయింది, వణుకుతున్నాడు, కింద పడుతున్నాడు, లేస్తున్నాడు. ఇక ఆ యొక్క సముద్రం బీచ్ దగ్గర ఆ చెన్నై సముద్రం చేశాడు. అప్పుడు అడిగినాడు, నేను నాకు ఒక పర్మిషన్ ఇవ్వండి, అందరూ కూడా మీ కులం పేరుతో సహా చెప్పాలి అంటే వాళ్ళు అన్నారు, ఇక్కడ ఒప్పుకో, మీరు పర్సనల్గా మాట్లాడుకోవచ్చు అన్నారు. అందరినీ పరిచయం చేసుకున్నాడు, అందరితో మాట్లాడినాడు. అప్పుడు అంబేద్కర్ మధ్యాహ్నం స్పీచ్లు ఏమన్నాడంటే, సంఘములో ఆర్ఎస్ఎస్ సంఘంలో ఆ యొక్క పూనా యొక్క క్యాంపులో అంబేద్కర్ స్వయంగా మాట్లాడినాడు. నేను నా కులం వాళ్ళని నేను దూరం పెడుతుంది సమాజం అనుకున్నాను, హిందూ సమాజం దూరం పెడుతుంది అనుకున్నాను. నా కులం వాళ్ళు కూడా ఈ యొక్క హిందూ సమాజంలో ఈ యొక్క ఆర్ఎస్ఎస్ క్యాంపులో ఉన్నారు కాబట్టి నేను చాలా గర్విస్తున్నాను. అయితే మీరు చేసినటువంటి కార్యం చాలా వేగంగా ముందుకు పోవాలి అన్నారు. తర్వాత ఇంకొక క్యాంపులో కూడా అంబేద్కర్ పాల్గొన్నారు. తర్వాత ఒక ఒక టైంలో శాఖ శాఖ కార్యక్రమంలో కూడా అంబేద్కర్ పాల్గొన్నారు. ఆయన మీ హిందూ సమ మీరు చేసేటువంటి హిందూ ఐక్యత అనేది చాలా.